ట్రంప్ విస్తరణ కాంక్షపై పక్క దేశాలు ఫైర్ అవుతున్నాయి. విలీన ప్రస్తావనపై కెనడా ఆల్రెడీ క్లాస్ తీసుకుంది. ఇటు మెక్సికో స్ట్రాంగ్ గా రియాక్ట్ అయింది. గ్రీన్లాండ్ జోలికొస్తే దుమ్ము దుమారమే అని జర్మనీ, ఫ్రాన్స్ వార్నింగ్ ఇచ్చాయి. ఈ నెల ఇరవైన ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వెంటనే విదేశాంగ విధానంలో పెను మార్పులొస్తాయని విశ్లేషకులు చెప్తున్నారు.
రెండవసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయకముందే ట్రంప్ మనసులో ఉన్న విస్తరణ వాదం బయటకొస్తోంది. వైట్ హౌస్కి రాకముందే పొరుగు దేశాలతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. ట్రంప్ రాజ్యకాంక్షను ఆయా దేశాలు సీరియస్గా ఖండిస్తున్నాయి. మొన్న ట్రంప్ ఏకంగా కెనడా అమెరికాలో విలీనమైనట్టు జెండాలను, భూభాగాలను కలిపేసిన ఓ ఫోటోను పోస్ట్ చేశారు. దీనిపై కెనడా గట్టిగా బదులిచ్చింది. అది జరిగే పని కాదని, ట్రంప్ పగటి కలలు కనొద్దని కౌంటర్ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తరువాత కెనడా, గ్రీన్లాండ్, పనామా కాలువలను విలీనం చేసుకుంటామన్న ట్రంప్ గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తానని చెప్పారు. ఈ వ్యాఖ్యలపై మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా రియాక్ట్ అయ్యారు. అమెరికాను తామెందుకు మెక్సికన్ అమెరికా అని పిలవద్దని, అలా పిలిస్తే అద్దిరిపోతుంది కదా అంటూ క్లాడియా సటైర్ వేశారు. పైగా ఆ సౌండ్ కూడా బాగుందని చురకలు వేశారు. పదిహేడవ శతాబ్దం నాటి ప్రపంచ పటాన్ని చూపించిన ఆమె అప్పట్లో ఉత్తర అమెరికాను మెక్సికన్ అమెరికా అని పిలిచేవారని గుర్తు చేశారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికోను ఐక్యరాజ్య సమితి గుర్తించిందన్న విషయాన్ని ట్రంప్ మర్చిపోవద్దని ఆమె వార్నింగ్ ఇచ్చారు. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటానన్న డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులు పట్టించుకుంటే టైం వేస్ట్ అని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ప్రపంచ దేశాలకు సూచించారు. అసలు అది జరిగే పని కాదని ఆయన కొట్టిపారేశారు. గ్రీన్లాండ్ అమెరికాలో విలీనమనే ఐడియానే దరిద్రంగా ఉందని, మర్జవడం జరిగే పని కాదని అన్నారు. ప్యారిస్లో ఈ విషయం ఆయన చెప్పినప్పుడు ఆ సమయంలో ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి జియో నోయల్ బారోట్ కూడా అక్కడే ఉన్నారు. ఐరోపా దేశాల సరిహద్దుల సార్వభౌమత్వాన్ని ఎవరు ఉల్లంఘించినా ఊరుకోమని ఆయన కూడా హెచ్చరించారు. ఎన్నికల్లో గెలిచాక ట్రంప్ గ్రీన్లాండ్ స్వాధీనం అంశాన్ని ప్రస్తావించారు. ఇందుకోసం సైన్యాన్ని వాడుకునే అవకాశం కూడా ఉందని పరోక్షంగా చెప్పారు. ఈ నెల ఇరవైవ తేదీన ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయన హయాంలో విదేశాంగ విధానంలో పెను మార్పులు తప్పవని విశ్లేషకులు చెబుతున్నారు.